ఈ శుభవార్త మీకోసమే. ఈ వీడియోతో మీకు పత్తి సాగులో విత్తనం పెట్టిన మొదలు కోయబోయే వరకు వాడాల్సిన సేంద్రియ ఎరువులేంటి, ఎప్పుడెప్పుడు ఏమేమి ఎరువులు వాడాలి, ఎంత మోతాదుల్లో వాడాలి కూడా చెప్పబోతున్నా. Janani ప్రేక్షకులకు స్వాగతం. సేంద్రియ ఎరువుల్లో ఇప్పటి వరకు the best గా రాణిస్తున్న Mahathi ఎకోటెక్ వారి ప్రొడక్ట్స్ పత్తి పంటలో ఎలా వాడాలో, ఏం వాడాలో ముందుగా చూద్దాం. ఒక ఎకరా పత్తి పంటకు రెండు కేజీల ధరణి శుద్ధి, ఐదు లీటర్ల Nanogold, రెండు లీటర్ల కప్ప, ఒక లీటర్ nonveg మరియు రెండు లీటర్ల nanocare. ఇదండి ఇవాల్టి కాంబో. కాంబో ఉత్పత్తులే కాదు, ఇవి ఎప్పుడెప్పుడు వాడాలో కూడా ఇప్పుడు చెప్తా చూడండి. ముందుగా ధరణి శుద్ధి నాటిన తొలి వారంలోనే ఎకరాకు ఒక కేజీ ఇవ్వాలి. మళ్ళీ నాటిన రెండో వారంలో కూడా ఒక కేజీ ధరణి శుద్ధిని అందించాలి. Nanogold ఏమో మొలకకి మూడు నుంచి ఐదు ఆకులు వచ్చిన నాటి నుంచి ప్రతి పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి Nanogold లీటర్ నీటికి ఐదు నుంచి పది మిల్లీలీటర్లు కలుపుకొని మొక్కలకు స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు కప్ప అంటారా, పువ్వు వచ్చే దశ నుంచి ప్రతి వారం ఎకరాకు అర లీటర్ కప్పను అందించాలి. nonveg పువ్వు వచ్చే దశ ముందు ఎకరాకు లీటర్ nonveg ను అందించాలి. nanocare ఏమో చీడపురుగుల నుండి పంటను రక్షించుకోవడం కోసం Nanogold తో కలిపి ఎకరానికి అర లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాలి. ఇదండి ఇవాల్టి కాంబో. మీ పత్తి పంటను పూర్తిగా సేంద్రియ ఎరువులతో పండించే ఒక్క మార్గం ఒకటే, అదే మా Mahathi ఎకోటెక్ వారి ఆర్గానిక్ కాంబో. ఆర్డర్ చేయడం కోసం లేదా మరింత సమాచారం కోసం కింది నెంబర్ను సంప్రదించినట్లయితే మా అగ్రి కన్సల్టెంట్ మీకు అందుబాటులో ఉండగలరు. ఆర్డర్ చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే మా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి మీ ఇంటికి చేరగలదు. ఇలానే ప్రతి పంటకు మీకు కాంబోస్ కావాలి అనుకుంటున్నారా? అయితే మర్చిపోకుండా Janani ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.